Hi, I'm Bavitha Santosh, faculty of economy. ఈరోజు ఈ వీడియోలో నీతి ఆయోగ్ని ఏ ఏ పేర్లతోటి పిలవడం జరుగుతుంది, నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి వివరాల గురించి తెలుసుకుందాం. మరి ఇక్కడ ఒక్కసారి మనకి ఇక్కడ నీతి ఆయోగ్, నీతి ఆయోగ్ మరి ఇక్కడ నీతి ఆయోగ్ కాలాన్ని మూడు సంవత్సరాలకు తీసుకుంటే దాన్ని ఏ పేరుతో పిలవడం జరుగుతుంది? నీతి ఆయోగ్ కాలాన్ని ఏడు సంవత్సరాలకు తీసుకుంటే దానిని ఏ పేరుతో పిలవడం జరుగుతుంది? అదేవిధంగా నీతి ఆయోగ్ కాలాన్ని పదిహేను సంవత్సరాలకు తీసుకుంటే దాన్ని ఏ పేరుతో పిలవడం జరుగుతుంది అనేది ఇక్కడ మాట్లాడుకుందామండి. ఇక్కడ నీతి ఆయోగ్ కాలాన్ని అండి, నీతి ఆయోగ్ కాలం, నీతి ఆయోగ్ కాలాన్ని మూడు సంవత్సరాలకు తీసుకుంటే మూడు సంవత్సరాలకు తీసుకుంటే దాన్ని యాక్షన్ ఎజెండా అంటారండి. Action agenda, action agenda, action agenda అనే పేరుతో పిలవడం జరుగుతుందండి. అదేవిధంగా నీతి ఆయోగ్ కాలాన్ని నీతి ఆయోగ్ కాలాన్ని ఒకవేళ ఏడు సంవత్సరాలకి కనుక రూపొందిస్తే ఏడు సంవత్సరాలకు రూపొందిస్తే దానిని ఏ పేరుతో పిలుస్తారంటే స్ట్రాటజీ ప్లాన్ అండి. స్ట్రాటజీ ప్లాన్ అనే పేరుతోటి పిలవడం జరుగుతుంది. ఒకవేళ నీతి ఆయోగ్ కాలాన్ని నీతి ఆయోగ్ కాలాన్ని పదిహేను సంవత్సరాలకి రూపొందిస్తే పదిహేను సంవత్సరాలకి రూపొందిస్తే దాన్ని ఏ పేరుతో పిలవడం జరుగుతుందంటే విజన్ అనే పేరుతోటి పిలవడం జరుగుతుందండి. ఓకేనా? Please subscribe my channel. వీలైతే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని లైక్ కూడా చేయండి.